ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ చేరుకున్నారు. హస్తినాకు చేరుకోగానే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మల సీతారామన్తో భేటీ అయ్యారు చంద్రబాబు. రాష్ట్రానికి ఆర్థిక సహకారం, అమరావతి, పోలవరం నిర్మాణానికి నిధుల అంశాలపై నిర్మల సీతారామన్తో చర్చించారు సీఎం. ఈ రాత్రికి మరికొందరు కేంద్ర మంత్రులతో భేటీ కాబోతున్నారు చంద్రబాబు. రాత్రికి ఢిల్లీలోనే ఉండి రేపు ఉదయం మహారాష్ట్ర వెళ్తారు. మహారాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతుండటంతో ఎన్డీఏ తరపున ప్రచార సభలో పాల్గొంటారు చంద్రబాబు. ఇక ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ చేరుకున్నారు. చంద్రబాబు పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
చంద్రబాబు నాయుడు ఢిల్లీ చేరుకున్నారు. ఆయన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. రాష్ట్రానికి ఆర్థిక సహకారం, అమరావతి నిర్మాణం, పోలవరం నిర్మాణానికి నిధుల అంశంపై నిర్మలా సీతారామన్తో చర్చిస్తారు. చంద్రబాబుతో పాటు నిర్మలా సీతారామన్ కలిసిన వారిలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, అలాగే టీసీ కృష్ణప్రసాద్ ఉన్నారు. అయితే మహారాష్ట్రలో ఎన్నికల ప్రచారంలో భాగంగానే ఆయన ఢిల్లీ వచ్చారు. ఇక్కడి నుంచి ఈ ఆయన నేరుగా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో ఎన్డీఏ నుంచి పాల్గొంటారు. మరి ఎన్డీఏ అభ్యర్థులకు ఆయన ప్రచారం చేస్తారు. అది దాంతో పాటు కేంద్రంలో పెండింగ్ లో ఉన్నటువంటి పలు సమస్యలపై ఆయన కేంద్ర మంత్రులతో చర్చిస్తారు. ప్రస్తుతానికి ఆర్థిక మంత్రితో సమావేశం ముగిసింది. మరి ఇక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అలాగే మరికొంతమంది కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చిస్తారు. నిధులు ప్రధాన ధ్యేయంగా ఇక్కడ ఉంది. ఎలా నిధులు తీసుకురావాలి అనే అంశం ఇక్కడ ప్రధానంగా ఉంది. అలాగే రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితిపై కూడా అమిత్ షాతో చర్చిస్తారని సమాచారం.
Right Ramakrishna, thank you. AP ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ చేరుకున్నారు. హస్తినాకు చేరుకోగానే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అయ్యారు చంద్రబాబు. రాష్ట్రానికి ఆర్థిక సహకారం, అమరావతి, పోలవరం నిర్మాణానికి నిధుల అంశాలపై నిర్మలా సీతారామన్తో చర్చించారు సీఎం. ఈ రాత్రికి మరికొందరు కేంద్ర మంత్రులతో భేటీ కాబోతున్నారు చంద్రబాబు. రాత్రికి ఢిల్లీలోనే ఉండి రేపు ఉదయం మహారాష్ట్ర వెళ్తారు. మహారాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతుండటంతో ఎన్డీఏ తరపున ప్రచార సభలో పాల్గొంటారు చంద్రబాబు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ చేరుకున్నారు. ప్రస్తుతం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ తో భేటీ అయినట్లుగా తెలుస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా విజయవాడ కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ టూర్ తో పాటు మహారాష్ట్ర షెడ్యూల్లో బిజీగా ఉన్నారు. కొద్దిసేపు క్రితం ఆయన ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులతో ఆయన సమావేశం జరుగుతుంది. ఇందులో భాగంగానే రాష్ట్రానికి సంబంధించినటువంటి పెండింగ్ ప్రాజెక్ట్స్ కి సంబంధించి, అదేవిధంగా పోలవరంకి సంబంధించి, ప్రధానమైనటువంటి రాజధాని నిర్మాణానికి సంబంధించి ఇతరత్ర ఉన్నటువంటి అంశాలతో పాటుగా ఇప్పుడు కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులకు సంబంధించి, ఎందుకంటే 15 లక్షల నిధులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం, ఈ వ్యవహారం పైన ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ తో చంద్రబాబు సంప్రదింపులు జరిపినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇందుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా మరోసారి చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధాని మోడీతో పాటు కేంద్ర మంత్రులతో కూడా ఆయన సమావేశమయ్యేటువంటి అవకాశం ఉంది. అమిత్ షాతో అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అయింది. నిర్మలా సీతారామన్ కూడా ఆయన కలిసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 6 నెలలు అవుతుంది. కేంద్రం నుంచి అందాల్సినటువంటి సహాయ సహకారాలు, నిధులకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన ఇప్పటికే టైం ఎక్కువైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు కేంద్రం పూర్తి సహకారం అందిస్తుంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఏపీలో ఉంది కాబట్టి కూటమిలో నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంప్రదింపులు కూడా కీలకంగా మారాయి. సో ఇదే అంశానికి సంబంధించినటువంటి అంశాలు, పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ కి సంబంధించి, రైల్వే జోన్ కి సంబంధించి, పోలవరం నిధులకు సంబంధించినటువంటి అంశాలు, రాజధానికి సంబంధించి 15,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులకు సంబంధించినటువంటి గ్రాంట్ కి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అందులో భాగంగానే ఆయన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా చంద్రబాబు నాయుడు భేటీ కాబోతున్నారు. ఇక రేపు ఆయన మహారాష్ట్ర వెళ్తారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొనేటువంటి సిచ్యువేషన్ ఉంది. రేపు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఇప్పటికే ఫిక్స్ అయినటువంటి నేపథ్యంలో ఢిల్లీ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారాల్లో చంద్రబాబు బిజీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Lakshmi.
Right Harish, thank you.